30-04-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి మిమ్ములను పురుషోత్తములుగా తయారు చేసేందుకు చదివిస్తూ ఉన్నారు. మీరిప్పుడు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవుతారు. అందరికంటే ఉత్తమమైన వారు దేవతలు. ప్రశ్న: సత్యుగంలో ఉండని ఏ శ్రమ ఇక్కడ పిల్లలైన మీరు చేస్తున్నారు? జవాబు: ఇక్కడ మీకు దేహ సహితంగా సర్వ సంబంధాలను మరచి ఆత్మ అభిమానులుగా ఈ శరీరాన్ని వదిలేందుకు చాలా శ్రమించాల్సి వస్తుంది. సత్యుగంలో ఎటువంటి శ్రమ లేకుండా కూర్చొని కూర్చొని శరీరాన్ని వదిలేస్తారు. ఇప్పుడు నేను ఆత్మను ఈ పాత ప్రపంచాన్ని, పాత శరీరాన్ని వదిలి క్రొత్తది తీసుకోవాలి అనే అభ్యాసము లేక శ్రమ చేస్తారు. సత్యుగంలో ఈ అభ్యాసం చేసే అవసరం ఉండదు. పాట: దూరదేశంలో ఉండేవారు పరాయి దేశంలోకి వచ్చారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీయ పిల్లలకు దూరదేశంలో ఉండే బాబా మళ్ళీ లేక కల్పం తర్వాత వచ్చారు అని తెలుసు. దీనినే దూరదేశంలో ఉండేవారు మళ్ళీ పరాయి దేశంలోకి వచ్చారని అంటారు. ఈ పాటలోని మహిమ ఆ ఒక్క తండ్రిదే. అందరూ వారినే స్మృతి చేస్తారు. వారికి ఎటువంటి చిత్రము లేదు, అనగా విచిత్రులు. బ్రహ్మ విష్ణు శంకరులను దేవతలని అంటారు. శివ భగవాను వాచ అని అంటారు. వారు పరంధామంలో ఉంటారు. వారిని సుఖధామంలో ఎప్పుడూ పిలవరు. వారిని దుఃఖధామంలోనే పిలుస్తారు. వారు వచ్చేదే సంగమ యుగంలో. సత్యుగంలో విశ్వమంతటా పురుషోత్తములైన మీరు ఉంటారు అని పిల్లలైన మీకు తెలుసు. మధ్యములు కనిష్ఠులు అక్కడ ఉండరు. ఉత్తమోత్తమమైన వారు లక్ష్మీనారాయణులే. వీరిని ఈ విధంగా తయారు చేసిన వారు స్వయం శ్రీ శ్రీ శివబాబా. శ్రీ శ్రీ అని ఒక్క శివబాబాను మాత్రమే అంటారు. ఈ రోజుల్లో సన్యాసులు మొదలైన వారు కూడా తమను తాము శ్రీ శ్రీ అని పిలుచుకుంటారు. ఇప్పుడు తండ్రి స్వయంగా వచ్చి సృష్టిని పురుషోత్తమంగా తయారు చేస్తారు. మొత్తం సృష్టిలో ఉత్తమోత్తమమైన పురుషులు సత్యుగంలో ఉంటారు. ఉత్తమాతి ఉత్తములకు, కనిష్ఠుల కంటే కనిష్ఠులకు గల తేడాను మీరు ఈ సమయంలో అర్థం చేసుకున్నారు. కనిష్ట మానవులు తమ నీచత్వమును చూపిస్తారు. ముందు మనం ఎలా ఉండేవారమో మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ మనము స్వర్గవాసులైన పురుషోత్తములుగా అవుతున్నాం. ఇది సంగమ యుగం.
పిల్లలకి పాత ప్రపంచం మళ్ళీ క్రొత్తదిగా అవ్వాలి అనే లక్ష్యం ఉంది. క్రొత్తది పాతదిగా, పాతది క్రొత్తదిగా తప్పకుండా అవుతుంది. క్రొత్త దానిని సత్యుగము అని, పాత దానిని కలియుగమని అంటారు. తండ్రి సత్యమైన బంగారం, సత్యం చెప్పేవారు, వారిని సత్యము అని అంటారు. అంతా సత్యమే చెప్తారు. ఈశ్వరుడు సర్వవ్యాపి అని చెప్పేది అసత్యం. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, అసత్యం వినకండి, చెడు వినకండి, చెడు చూడకండి. రాజ్య విద్య మాటే వేరు. ఆ విద్యలన్నీ అల్పకాలిక సుఖం కొరకే. వేరే జన్మ తీసుకుంటే మళ్ళీ ప్రారంభం నుండి చదవాలి. అది అల్పకాలిక సుఖం. ఇది 21 జన్మలకు అంటే 21 తరాల కొరకు. వృద్ధాప్యాన్ని తరము అని అంటారు. అక్కడ ఎప్పుడు అకాల మృత్యువులు సంభవించవు. ఇక్కడ అకాల మృత్యువులు ఎలా సంభవిస్తున్నాయో చూడండి. జ్ఞాన మార్గంలో కూడా మరణిస్తారు. ఇప్పుడు మీరు మృత్యువుపై విజయం పొందుతున్నారు. అది అమరలోకం, ఇది మృత్యులోకం అని మీకు తెలుసు. అక్కడ వృద్ధులైనప్పుడు మేము ఈ శరీరాన్ని వదిలి మళ్ళీ చిన్న బిడ్డగా అవుతామని సాక్షాత్కారం అవుతుంది. వృద్ధాప్యం పూర్తి అవుతూనే శరీరాన్ని వదిలేస్తారు. క్రొత్త శరీరం లభిస్తుంది అంటే అది మంచిదే కదా. కూర్చొని కూర్చొని సంతోషంగా శరీరాన్ని వదిలేస్తారు. ఇక్కడ అటువంటి స్థితిలో అంటే ఖుషీగా ఉండి శరీరాన్ని వదలాలి అంటే చాలా కష్టం. ఇక్కడ ఎంతో కష్టంగా ఉండే విషయం అక్కడ సామాన్యమైపోతుంది. ఇక్కడ దేహ సహితంగా ఏ ఏ సంబంధాలు ఉన్నాయో వాటన్నింటినీ మర్చిపోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించి పాత ప్రపంచాన్ని వదిలేయాలి. క్రొత్త శరీరం తీసుకోవాలి. ఆత్మ సతో ప్రధానంగా ఉన్నప్పుడు సుందరమైన శరీరం లభించింది. తర్వాత కామచితిపై కూర్చోవడం వలన నల్లగా తమో ప్రధానంగా అయిపోయారు. కావున శరీరం కూడా నల్లనిదే లభిస్తుంది. సుందరం నుండి శ్యామ్గా తయారైపోయారు. కృష్ణుడి పేరు కృష్ణుడే, మరి అతనిని శ్యామ్ సుందరుడు అని ఎందుకంటారు? చిత్రాలలో కూడా కృష్ణుడి చిత్రంను నల్లగా చూపిస్తారు. అయితే దాని అర్థం తెలియదు. ఇప్పుడు మీరు సతో ప్రధానంగా ఉన్నప్పుడు సుందరంగా ఉండేవారము అని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తమో ప్రధానంగా శ్యామ్గా నల్లగా అయ్యారు. సతో ప్రధానంగా ఉన్న వారిని పురుషోత్తములని అంటారు. తమో ప్రధానంగా ఉన్న వారిని కనిష్ఠులని అంటారు. తండ్రి ఏమో సదా పవిత్రమైన వారు, వారు సుందరంగా చేసేందుకు వస్తారు. బాటసారి కదా, కల్ప కల్పము వస్తారు. లేకుంటే పాత ప్రపంచాన్ని క్రొత్త ప్రపంచంగా చేసేదెవరు? ఇది పతిత చీచీ ప్రపంచం. ఈ విషయాలను గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి పురుషోత్తములుగా చేసేందుకు మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు.
మళ్ళీ దేవతలుగా అయ్యేందుకు మీరే బ్రాహ్మణులుగా అయ్యారు. మీరు సంగమయుగ బ్రాహ్మణులు. ఇప్పుడు ఇది సంగమయుగం అని ప్రపంచంలోని వారికి తెలియదు. శాస్త్రాలలో కల్పమాయువు లక్షల సంవత్సరాలు అని వ్రాసేశారు. కనుక కలియుగం ఇంకా బాల్యావస్థలోనే ఉంది అని భావిస్తారు. మేమిప్పుడు ఉత్తమాతి ఉత్తములుగా కలియుగ పతితుల నుండి సత్యుగ పావనులుగా మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు వచ్చాము అని మీ మనస్సులో అర్థం చేసుకున్నారు. సిక్కుల గురు గ్రంథంలో కూడా మలిన వస్త్రాలను భగవంతుడు శుభ్రం చేశారు అని వారి మహిమ ఉంది. కానీ ఆ గ్రంథం చదివే వారికి కూడా దాని అర్థం తెలియదు. ఈ సమయంలో తండ్రి వచ్చి ప్రపంచంలోని మనుషులందరినీ పావనంగా చేస్తున్నారు. మీరిప్పుడు ఆ తండ్రి ఎదుట కూర్చొని ఉన్నారు. తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ రచయిత రచనల జ్ఞానం ఇంకెవ్వరికీ తెలియదు. తండ్రి ఒక్కరే జ్ఞాన సాగరులు. వారు సత్యము, చైతన్యము, అమరులు, పునర్జన్మ రహితులు, శాంతి సాగరులు, సుఖ సాగరులు, పవిత్రత సాగరులు. మీరు వచ్చి వారసత్వాన్ని ఇవ్వమని అందరూ తండ్రినే పిలుస్తారు. ఇప్పుడు తండ్రి మీకు 21 జన్మలకు వారసత్వం ఇస్తున్నారు. ఇది అవినాశి చదువు. చదివించే వారు కూడా అవినాశి తండ్రి. అర్ధకల్పం కొరకు రాజ్య భాగ్యాన్ని మీరు పొందుతూ ఉన్నారు. తర్వాత మళ్ళీ రావణ రాజ్యం వస్తుంది. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యం. ప్రాణాల కంటే ప్రియమైన వారు ఒక్క తండ్రియే. ఎందుకంటే వారు పిల్లలైన మిమ్మలను అన్ని దుఃఖాల నుండి విడిపించి అపారమైన సుఖంలోకి తీసుకెళ్తారు. వారు మన ప్రాణాల కంటే ఎక్కువ ప్రియమైన పారలౌకిక తండ్రి అని మీరు నిశ్చయంతో చెప్తారు. ప్రాణము అని ఆత్మనంటారు. మానవ మాతృలందరూ వారినే స్మృతి చేస్తారు. ఎందుకంటే అర్ధకల్పం కొరకు దుఃఖము నుండి విడిపించి సుఖశాంతులను ఇచ్చేవారు ఆ ఒక్క తండ్రి మాత్రమే. కనుక వారు ప్రాణాల కంటే ప్రియమైన వారు కదా. సత్యుగంలో మీరందరూ సుఖంగా ఉండేవారు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. మళ్ళీ రావణ రాజ్యంలో దుఃఖం ప్రారంభమవుతుంది. ఇది సుఖ దుఃఖాల ఆట. మనుషులు ఇక్కడ ఇప్పుడిప్పుడే సుఖము, ఇప్పుడిప్పుడే దుఃఖము ఉంటుంది అని భావిస్తారు. అలా కాదు అని మీకు తెలుసు. స్వర్గం వేరు, నరకం వేరు. స్వర్గ స్థాపన చేయువారు తండ్రి అయిన రాముడు. నరకాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. రావణుని ప్రతి సంవత్సరము తగులబెడతారు. కానీ ఎందుకు కాలుస్తారో, రావణుడు ఎలాంటి వస్తువో ఏమాత్రం తెలియదు. ఎంత ఖర్చు చేస్తారు, కూర్చొని ఎన్ని కథలు వినిపిస్తారు. రాముడి సీతను భగవతిని రావణుడు ఎత్తుకొని పోయాడు అని చెప్తారు. మనుషులు కూడా అలా జరిగి ఉండవచ్చునని భావిస్తారు. ఇప్పుడు మీకు అందరి కర్తవ్యం గురించి తెలుసు. మీ బుద్ధిలో జ్ఞానం ఉంది. ప్రపంచ చరిత్ర, భూగోళం గురించి పూర్తిగా ఎవ్వరికీ తెలియదు. తండ్రికి మాత్రమే తెలుసు.
వారిని ప్రపంచ రచయిత అని కూడా అన్నారు. ప్రపంచం అనాదిగా ఉండనే ఉంది. తండ్రి వచ్చి కేవలం ఈ చక్రం ఎలా తిరుగుతుంది అనే జ్ఞానాన్ని ఇస్తారు. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది, అదేమైంది? దేవతలు ఎవరితోనైనా యుద్ధం చేశారా? అటువంటిది ఏమీ లేదు. అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవటం వలన దేవతలు వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. యుద్ధంలో ఎవరినో ఓడించి రాజ్యాన్ని తీసుకోవడం కూడా జరగదు. సైన్యము మొదలైనవేవి ఉండవు. యుద్ధం ద్వారా రాజ్యం తీసుకోరు, రాజ్యంను పోగొట్టుకోరు. ఇక్కడ మీరు యోగం ద్వారా పవిత్రంగా అయి పవిత్ర రాజ్యాన్ని స్థాపన చేస్తారు. అంతేకాని మీ చేతిలో ఏ ఆయుధాలు లేవు. ఇది డబల్ అహింస. ఒకటి పవిత్రత అనే అహింస, రెండవది మీరు ఇతరులు ఎవ్వరికి దుఃఖమునివ్వరు. అన్నింటికంటే పెద్ద హింస కామ ఖడ్గంతో చేసే హింస. ఇది ఆది మధ్య అంత్యాలు దుఃఖంనిస్తుంది. రావణ రాజ్యంలోనే దుఃఖం ప్రారంభమవుతుంది, వ్యాధులు ప్రారంభమవుతాయి. ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయి, అనేక ప్రకారాల మందులు కూడా వెలువడుతూ ఉంటాయి. అందరూ రోగులు అయిపోయారు కదా. మీరు యోగ బలం ద్వారా 21 జన్మలకు నిరోగులుగా అవుతారు. అక్కడ దుఃఖము రోగాల నామరూపాలే ఉండవు. అందుకొరకే మీరు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. భగవంతుడు మనల్ని చదివించి భగవాన్ భగవతీలుగా చేస్తున్నారు అని పిల్లలైనా మీకు తెలుసు. చదువు కూడా ఎంత సహజమైనది. అరగంట లేక ముప్పావు గంటలో పూర్తి చక్రమునంతా అనగా చక్ర జ్ఞానమునంతా అర్థం చేయిస్తారు. 84 జన్మలు ఎవరెవరు తీసుకుంటారో మీకు తెలుసు. భగవంతుడు నిరాకారులు, వారు మనల్ని చదివిస్తూ ఉన్నారు. వారి సత్య సత్యమైన పేరు శివుడు, కళ్యాణకారి కదా. సర్వుల కళ్యాణకారులు, సర్వుల సద్గతి దాత, శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి ఒక్కరే. శ్రేష్టాతి శ్రేష్టమైన మనుషులుగా చేస్తారు. బాబా చదివించి వివేకవంతులుగా చేసి ఇప్పుడు మీరు వెళ్ళి ఇతరులను చదివించండి అని చెప్తారు. ఈ బ్రహ్మ కుమార్ కుమారీలను చదివించేవారు శివబాబా అని బ్రహ్మ ద్వారా దత్తు తీసుకున్నారు అని తెలపండి. ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు అనే విషయంలోనే అందరూ తికమక చెందుతూ ఉన్నారు. ఇతడి అనేక జన్మల అంతిమంలో నేను దత్తు తీసుకున్నాను అని శివబాబా చెప్తున్నారు. ఎవరి అనేక జన్మల అంతంలో? లక్ష్మీనారాయణులు. ఈ లక్ష్మీనారాయణులే పూర్తి 84 జన్మలు తీసుకున్నారు. అందుకే కృష్ణుణ్ణి శ్యామ్ సుందరుడు అని అంటారు.
మీరే సుందరంగా ఉండేవారు. తర్వాత రెండు కళలు తగ్గిపోయాయి. కళలు తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు కళాహీనంగా అయ్యారు. ఇప్పుడు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎలా అవ్వాలి? తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞం అని కూడా మీకు తెలుసు. యజ్ఞానికి బ్రాహ్మణులు కావాలి. సత్యమైన బ్రాహ్మణులు మీరే సత్యమైన గీతను వినిపిస్తారు. అందుకే మీరు సత్య గీత పాఠశాలని వ్రాస్తారు. ఆ గీతలో పేరే మార్చేశారు. కల్పక్రితం ఎవరు ఎలా వారసత్వం తీసుకొని ఉంటారు, ఇప్పుడు అలాగే తీసుకుంటారు. మిమ్మల్ని మీరే హృదయంలో ప్రశ్నించుకోండి, మేము పూర్తి వారసత్వాన్ని తీసుకోగలమా? మనుషులు శరీరము వదిలిపెట్టినప్పుడు ఖాళీ చేతులతో వెళ్తారు. ఆ వినాశీ సంపాదన వెంట రాదు. కానీ మీరు చేతులు పూర్తిగా నింపుకొని వెళ్తారు. ఎందుకంటే 21 జన్మలకు మీరు జమ చేసుకుంటూ ఉన్నారు. మనుషుల సంపాదన అంతా మట్టిలో కలిసిపోతుంది. దీనికంటే మనదంతా బదిలీ చేసి బాబాకి ఎందుకు ఇవ్వరాదు? ఎవరైతే చాలా దానం చేస్తారో వారు వచ్చే జన్మలో ధనవంతులుగా అవుతారు. బదిలీ చేస్తారు కదా. ఇప్పుడు మీరు 21 జన్మల కొరకు క్రొత్త ప్రపంచంలోకి బదిలీ చేస్తున్నారు. మీకు తిరిగి 21 జన్మలకు ప్రతిఫలం లభిస్తుంది. వారు ఒక్క జన్మ కొరకు అల్పకాలానికి బదిలీ చేస్తారు, అల్పకాలిక దానం ద్వారా. మీరు 21 జన్మల కొరకు బదిలీ చేస్తారు. తండ్రి దాత కదా. ఇది డ్రామాలో నిర్ణయించబడింది. ఎవరు ఎంత చేసుకుంటారో అంత పొందుకుంటారు. వారు పరోక్షంగా దాన పుణ్యాలు చేస్తే అల్పకాలానికి వారికి ప్రతిఫలం లభిస్తుంది, ప్రత్యక్షం. ఇప్పుడు మీదంతా నూతన ప్రపంచానికి బదిలీ చేయండి. బ్రహ్మను చూశారు కదా, ఎంత సాహసం చేశాడు. సర్వము ఈశ్వరుడే ఇచ్చారని మీరంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారా, సర్వము నాకు ఇచ్చేయండి, నేను మీకు విశ్వ చక్రవర్తి పదవిని ఇస్తాను. బ్రహ్మ బాబా వెంటనే ఇచ్చేశాడు, ఏమీ ఆలోచించలేదు, ఫుల్ పవర్ ఇచ్చేశాడు. నాకు విశ్వ చక్రవర్తి పదవిని ఇస్తారు అనే నష ఎక్కింది. తన పిల్లల గురించి కూడా సంకల్పం నడవలేదు. ఇచ్చేవాడు ఈశ్వరుడైనప్పుడు ఎవరి బాధ్యతనైనా ఎందుకు తీసుకోవాలి? 21 జన్మలకు ఎలా బదిలీ చేయాలో తెలుసుకోవాలి అంటే ఈ బ్రహ్మను చూడండి, అతన్ని అనుసరించండి. ప్రజాపిత బ్రహ్మ బదిలీ చేశాడు కదా. ఈశ్వరుడు దాత, వారు ఇతడి ద్వారా చేయించారు. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చామని మీ అందరికీ తెలుసు. రోజు రోజుకు సమయం తగ్గిపోతూ ఉంటుంది. ఆపదలు ఎలా వస్తాయి అంటే వర్ణించనలవి కాదు. వ్యాపారుల శ్వాస గుప్పిటలో ఉంటుంది.
ఏ యమదూతలు వస్తారు అని భయపడుతూ ఉంటారు. పోలీసుల ముఖం చూసి మూర్ఛపడిపోతారు. ఇంకా పోను పోను చాలా విసిగిస్తారు. బంగారు మొదలైనవి ఏవి పెట్టుకోనివ్వరు. మీ వద్ద ఏముంటుంది? డబ్బులే ఉండవు అంటే ఏం కొనగలరు? నోట్లు కూడా చెల్లవు. రాజ్యమే మారిపోతుంది. అంతంలో చాలా దుఃఖంలో మరణిస్తారు. చాలా దుఃఖం తర్వాత సుఖం వస్తుంది. ఇది అనవసరంగా చంపుకునే రక్తపాతం నడిచే ఆట. ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తాయి. అంతకుముందే తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం తీసుకోవాలి. భలే తిరగండి, కానీ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే పావనంగా అవుతారు. కానీ ఆపదలు చాలా వస్తాయి. అయ్యో రక్షించండి, అయ్యో రక్షించండి అని చాలా పిలుస్తూ ఉంటారు. అంతిమంలో ఒక్క శివబాబా స్మృతి ఉండే విధంగా పిల్లలైన మీరు అభ్యాసం చేయాలి. తండ్రి స్మృతిలోని శరీరాన్ని వదిలేయాలి. ఇతర బంధుమిత్రులు మొదలైన వారెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఈ అభ్యాసం చేయండి. తండ్రి ఒక్కరినే స్మృతి చేసి నారాయణుడిగా అవ్వాలి. ఈ అభ్యాసం చాలా చేయాలి, లేకుంటే పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. ఇతరులు ఎవ్వరిని స్మృతి చేసినా పాస్ అవ్వలేరు. పాస్ అయిన వారు మాత్రమే విజయమాలలో కూర్చోబడతారు. మేము తండ్రిని ఎంత సమయం స్మృతి చేస్తున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. మీ చేతిలో ఏదైనా ఉంటే అది అంత్యకాలంలో తప్పక గుర్తుకొస్తుంది. మీ చేతిలో చేయి అంటే ఈ చేయి అని కాదు, మీ దగ్గర అని. చేతిలో ఏది లేకుంటే ఏది గుర్తుకు రాదు. తండ్రి చెప్తున్నారు, నా వద్ద ఏమీ లేదు, ఇవన్నీ నా వస్తువులు కావు. లౌకిక జ్ఞానానికి బదులు ఈ జ్ఞానం తీసుకుంటే 21 జన్మలకు వారసత్వం లభిస్తుంది. లేకుంటే స్వర్గ వారసత్వాన్ని పోగొట్టుకుంటారు. మీరు ఇక్కడికి తీసుకునేందుకే వస్తారు. తప్పకుండా పావనం అవ్వాలి, లేకుంటే శిక్షలు అనుభవించి లెక్కాచారం సమాప్తం చేసుకొని వెళ్తారు. పదవి ఏది లభించదు. శ్రీమతానుసారం నడుచుకుంటే కృష్ణుణ్ణి మీ ఒడిలోకి తీసుకుంటారు. కృష్ణుడి వంటి పతి, కృష్ణుడి వంటి పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. కొంతమంది చాలా బాగా అర్థం చేసుకుంటారు, కొందరు ఉల్టా సుల్టాగా మాట్లాడుతూ ఉంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బ్రహ్మబాబా ఎలాగైతే తన సర్వస్వాన్ని బదిలీ చేసి పూర్తి అధికారాన్ని తండ్రికి ఇచ్చేశారు, ఏమీ ఆలోచించలేదు. అలా తండ్రిని అనుసరించి 21 జన్మలకు ప్రాలబ్ధాన్ని జమ చేసుకోవాలి.
సెకండ్ పాయింట్, అంత్యకాలంలో ఒక్క తండ్రి తప్ప ఏ వస్తువు గుర్తుకు రాకుండా ఉండునట్లు అభ్యాసం చేయాలి. మనదేమీ లేదు, సర్వస్వము బాబాదే. బాబా మరియు వారి ఇచ్చే ఆస్తి, ఈ రెండింటి స్మృతిలో ఉండి ఉత్తీర్ణులై విజయమాలలో రావాలి. వరదానము మనస్సుపై ఫుల్ అటెన్షన్ ఇచ్చే ఎగిరే కళ యొక్క అనుభవి విశ్వ పరివర్తక్ భవ. ఇప్పుడు చివరి సమయంలో మనస్సు ద్వారానే విశ్వ పరివర్తనకు నిమిత్తంగా అవ్వాలి. అందువలన ఇప్పుడు మనస్సు యొక్క ఒక్క సంకల్పము వ్యర్థమైన చాలా పోగొట్టుకున్నట్లు అవుతుంది. ఒక సంకల్పాన్ని కూడా సాధారణ విషయంగా భావించకండి. వర్తమాన సమయంలో సంకల్పాల ఆందోళన కూడా పెద్ద ఆందోళనగా లెక్కించబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సమయం గడిచిపోయింది, పురుషార్థ వేగం కూడా మారిపోయింది. కనుక సంకల్పంలోనే ఫుల్ స్టాప్ ఉండాలి. మనస్సుపై ఇంత అటెన్షన్ ఉన్నప్పుడే ఏకే కళ ద్వారా విశ్వ పరివర్తకులుగా అవ్వగలరు. స్లోగన్: కర్మలో యోగము అనుభవం అవ్వడము అనగా కర్మయోగిగా అవ్వడం. అవ్యక్త ఇషారా: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీరు మరియు తండ్రి ఈ కంబైన్డ్ రూపమును అనుభవం చేస్తూ సదా శుభ భావన, శ్రేష్ఠ కామన, శ్రేష్ఠ వాణి, శ్రేష్ఠ దృష్టి, శ్రేష్ఠ కర్మ ద్వారా విశ్వ కళ్యాణకారి స్వరూపాన్ని అనుభవం చేస్తే సెకండ్లో సర్వ సమస్యలను సమాధానపరచగలరు. సదా ఒక స్లోగన్ గుర్తుంచుకోండి: సమస్యగాను అవ్వము, సమస్యను చూసి విచలితం అవ్వము. స్వయం కూడా సమాధాన స్వరూపంగా ఉంటాము మరియు ఇతరులను కూడా సమాధానపరుస్తాం. ఈ స్మృతి సఫలతా స్వరూపంగా చేసేస్తుంది. ఓం శాంతి.